హాయ్ అండి. Welcome to one more video. ఈరోజైతే శారీ ప్రీ ప్లేటింగ్ చూపిస్తానండి మీకు. ఈ ఒక సిస్టర్ అయితే మా ఇంటి పక్కన ఒక సిస్టరు కొత్తగా స్టార్ట్ చేశారనమాట శారీ ప్రీ ప్లేటింగ్ బిజినెస్ అయితేను. ఆ సిస్టర్ మామూలుగా స్టిచ్చింగ్ కూడా చేస్తది. బ్లౌజులు అండ్ ఏమైనా డ్రెస్సులు కానీ అన్ని మోడల్స్ డ్రెస్సులు స్టిచ్చింగ్ అయితే చేస్తదంట ఇంతకుముందు అంతా కూడా. ఇప్పుడు కూడా ప్రజెంట్ స్టిచ్చింగ్ కూడా చేస్తుంది. బట్ ఈ శారీ ప్రీ ప్లేటింగ్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ బిజినెస్ కదా ఇది. అందుకని చెప్పి ఇది కూడా స్టార్ట్ చేశాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, చేసిస్తాను అని చెప్పి అడిగారనమాట. అండ్ నేను యూట్యూబ్ చేస్తాను కాబట్టి నా వీడియోస్లలో ఒక వీడియో అయితే పెట్టమని చెప్పారనమాట. ఆ శారీ అంటే ఆ సిస్టరు వితౌట్ ఐరన్ బాక్స్ అనమాట. అండ్ స్టాండ్ ఏం లేదంటే కొత్తగా స్టార్ట్ చేసింది కదా, అయినా కూడా బాగా చేస్తాను చూడండి అని చెప్పి ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను, మీది దాంట్లో పెట్టు అని చెప్పి అడిగారు. సరే అని చెప్పి, అంటే మన వల్ల ఎవరికైనా ఏదైనా కొంచెం యూజ్ అవుతుంది అన్నా కూడా నేనైతే చేస్తానండి. అందుకని చెప్పి నేను ఓకే అని మా ఇంటికే వచ్చారనమాట సిస్టర్ అయితే శారీస్ తీసుకొని. ఆ శారీస్ అయితే ఆ సిస్టర్కి వేరే వాళ్ళు ఇచ్చారంట, 2 శారీస్ ఇచ్చారంట ఆర్డర్ అయితే, అదే ప్రీ ప్లేటింగ్ చేసి ఇమ్మని చెప్పి ఒక కస్టమర్ అయితే ఒక 2 శారీలు అయితే ఇచ్చారు. అవి ఇంకా ఇంటి దగ్గర చేసుకోకుండా మా ఇంటికే వచ్చి చేసి వీడియో తీయమని చెప్పి, వీడియో తీసి పెట్టు నీ దాంట్లో అని చెప్పారనమాట. ఇంకా అంటే ఆ సిస్టర్కి వర్క్ అయిపోతుంది అండ్ వీడియోకి కూడా కలిసి వస్తుంది కదా అని చెప్పి ఇంకా కస్టమర్ ఇచ్చిన శారీతోనే ఇంకా చేసి చూపిస్తున్నారు. ఫస్ట్ అయితే ఆ సిస్టర్ ఇలాగైతే శారీ అంతా ఓపెన్ చేసుకొని ఉంది. కస్టమర్ అది ఉంటుంది కదండి, అది అయితే పెట్టుకొని వచ్చిందనమాట. పిన్నులు అంటే ఎంతవరకు అయితే వాళ్ళకి కొంగు కావాలి అనేది పిన్ పెట్టుకొని వచ్చింది. అంతవరకు అయితే ఇలా మడతేస్తానని చెప్పింది అనమాట. ఇంక ఫస్ట్ అయితే తీసుకొని క్లిప్ పెట్టేసి కుర్చీకి ఇంక ఇక్కడైతే కొంగు అంతా పెడుతుందనమాట. వాళ్ళైతే ఇంత సరిపోతుంది అని చెప్పారంట అక్కకి ఇచ్చిన కస్టమర్ అయితేను. అందుకని చెప్పి ఇలా సన్నగా పెడుతుంది. ఇలా ఇంట్లో ఆడవాళ్ళకి వాళ్ళకి తోచిన బిజినెస్ ఏదో ఒకటి చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టు భర్తకి హెల్ప్ చేసేవాళ్ళంటే నాకు చాలా ఇష్టము. ఈ సిస్టర్ అయితే ఇంకా ఈ బిజినెస్ కూడా స్టార్ట్ చేశానని చెప్పి నా దగ్గర అయితే ఇంకా ఇలా చేసి చూపిస్తున్నారు. మంచిదే కదండి, మనం ఎవరైనా ఒక స్టార్ట్ చేస్తున్నాము, మన దాంట్లో వాళ్ళకి యూజ్ ఉంటుంది అనుకుంటే నేనైతే హెల్ప్ చేస్తానన్నమాట. ఇంక ఇట్లాగే ఆ సిస్టర్ కూడా కొత్తగా అయితే యూట్యూబ్ స్టార్ట్ చేస్తానని చెప్పింది. కాకపోతే కొంచెం భయంగా ఉంది, అందుకని చెప్పి నేను ఫేస్ అవి పెట్టలేకపోతున్నాను. కొంచెం అలవాటయ్యి జనాలు కొంచెం అలవాటు పడితే ఆ సిస్టర్కి ఆ తర్వాత అయితే ఇంకా తన ఫేస్ చూపించడం, వాయిస్ చెప్పడం అవి కూడా చేస్తానని చెప్పింది. ఇంక ఇక్కడైతే శారీ ప్రీ ప్లేటింగ్కి ఇంకా ఫస్ట్ అయితే కొంగు పెట్టుకోవాలంట. ఇలా అయితే కొంగు పెట్టుకుంటున్నారు. నేనైతే మామూలుగా శారీ ప్రీ ప్లేటింగ్ ఇంతకుముందు చూస్తూ ఉన్నాను కానీ వీడియోస్లలో అది ఎలా మనం కట్టుకోవాలి అనేది అయితే నాకు తెలియదండి ఇప్పటికీను. ఈ రోజైతే ఈ సిస్టర్ చెప్తానని చెప్పారు. అందుకని చెప్పి చూద్దాము. అది లాస్ట్లో కూడా చూపించున్నాం మేము ఎలా వేసుకోవాలి అనేది. ఇలా అయితే శారీ అంతా కూడా జాగ్రత్తగా అంటే అదే కొలత ప్రకారం పెట్టుకుంటుందన్నమాట. ఫస్ట్లో అయితే ఎంత మడతేసిందో మళ్ళీ పక్కకు రాకుండా అయితే ఇలా చేత్తోనే నీట్గా అయితే ఐరన్ చేసినట్లుగానే ఎక్కువ కష్టపడుతుందండి. అంటే ఐరన్ బాక్స్ ఉంటే కొంచెం ఈజీగా అయిపోద్దంట. ఐరన్ బాక్స్ లేదు కాబట్టి చేత్తోనే ఆ చీర కొంగునైతే స్ట్రైట్గా అని పాపం చాలా కష్టంగా చేస్తున్నారు. అయితే అక్కకు ఆ వర్క్ వచ్చు కాబట్టి నీట్గా చేసేస్తున్నారనమాట. ఇంకైతే ఆ అక్క అంతవరకు చాలు అని చెప్పి వాళ్ళ దగ్గర ఆది తీసుకొని వచ్చింది కాబట్టి కొలత ప్రకారం అక్కడ వరకు అయితే ఇంక పిన్ పెట్టేసింది అనమాట. ఇంక ఇలా అయితే ఒక 4 పిన్స్ పెట్టుకున్నది ఫస్ట్లో, అండ్ మిడిల్లో ఒక 3, అలాగైతే కొంగుకి ఒక 4 పిన్స్ పెట్టుకున్నారండి. ఇలాగే వాళ్ళు అంటే ఇంక మనం శారీ ఒకటేనండి ఇచ్చేది, పిన్స్ ఏమి ఇయ్యము. ఆ సిస్టర్ ఓన్గా పిన్స్ అయితే కొనుక్కొని పెట్టుద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే కొంగు అయితే రెడీ అయిపోయింది మనకి. ఈ కొంగు రెడీ అయిపోయింది కదా, దీన్ని అయితే ఇంకా ఒక పక్కన పెట్టుకోవాలి. ఇంకైతే ఆ కొంగుని నీట్గా చీర మీద వేసేసిందా. ఇదండి ఇక్కడ కుచ్చుళ్ళకు కూడా ఆది పెట్టుకొని వచ్చిందనమాట. ఒక పిన్ దగ్గర నుంచి ఇంకో పిన్ వరకు ఇంకో కుచ్చుళ్ళు అయితే పోస్తుంది. ఇలా నీట్గా కుచ్చుళ్ళు కూడా పోసిన తర్వాత ఇంక ఈ శారీని ఎలా అయితే వాళ్ళు మడత ఫోల్డింగ్ చేయడం కానీ ఇవన్నీ చూపిస్తుంది ఆ సిస్టర్ నీట్గాను. చాలా బాగా చేశారు. నాకు కూడా అసలు నాకు మామూలుగా అయితే శారీ కట్టుకోవడం అంత ఇదిగా రాదండి. కానీ ఈ సిస్టర్ చేసి చూపిస్తుంటే ఓ ఇంత ఈజీనా అనిపిస్తుంది. చాలా బాగా చేశారనమాట ఈ సిస్టర్ అయితేను. ఇప్పుడు ఇంకా కుచ్చులు మామూలుగా పెట్టిందా, ఇంక దాన్ని అంతా స్ట్రైట్గా నీట్గా క్లియర్గా ఐరన్ చేసినట్లు చాలా గట్టిగా ప్రెస్ చేస్తూ నీట్గా చేసిందండి. నాకైతే చూస్తుంటే చాలా కష్టపడింది అనిపిస్తుంది. అయితే చాలా తక్కువ అమౌంట్ కూడా తీసుకుందంట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, తర్వాత చెప్తాను అని చెప్పింది ఆ సిస్టర్. ఎంత తీసుకుంటుంది ఏంది అని చెప్పి డీటెయిల్స్ అయితేను. అంటే ఒంగోలులో లోకల్ వరకే చేస్తానని చెప్పారు. ఇంకా నేను అంత డెవలప్ అవ్వలేదు అని చెప్పారనమాట. అంటే కొరియర్ చేయడం అవన్నీ ఆ సిస్టర్కి ఇంకా తెలియదంట. అయితే త్వరలోనే అన్నీ తెలుసుకుని నేను కూడా స్టార్ట్ చేస్తాను మంచి పెద్ద బిజినెస్గా అని అయితే అన్నారు. ఇంక ఇప్పుడైతే ఒంగోలు లోకల్లో ఉండే వాళ్ళకైతే చేసిస్తానని చెప్పారు. ఇంకా చూడండి, ఇంకా మొత్తం కుచ్చులు నీట్గా పెట్టుకుంటున్నారు. ఇట్లాగా చేత్తోనే చేస్తుంది, ఐరన్ బాక్స్ లేకుండాను. అందరూ ఐరన్ బాక్స్తో చేస్తారు కదా, అంటే పెద్ద పెద్ద పట్టు చీరలకైతే ఆ సిస్టర్ కూడా ఐరన్ బాక్స్తో చేస్తానని చెప్పారు. అంటే వాళ్ళ ఇంట్లో ఉందంట ఐరన్ బాక్స్, ఇక్కడ మా ఇంటి దగ్గర తీసుకురాలేదు. ఇంకైతే ఇంక ఇప్పుడు ప్రజెంట్ ఈ శారీ చేత్తోనే చేయొచ్చు అని చెప్పి చేత్తోనే చేస్తున్నారు. ఇంక చూడండి, ఫోల్డింగ్ అంతా నీట్గా పెట్టేసుకునిందా. తర్వాత ఇంకా కుచ్చుళ్ళకి కూడా పిన్నులు పెడుతుంది అనమాట. ఒక సైడ్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ కుచ్చులకి ఒక పిన్ పెట్టింది. తర్వాత ఎండింగ్ ఉంటుంది కదా ఇంకో కుచ్చు, ఆ కుచ్చుకు కూడా పెడుతుంది అనమాట. ఇవి ఎక్కడ కదలకుండా ఉండేదానికోసం, స్టిఫ్గా ఉండేదానికోసం బాగా ఐరన్ చేసినట్లయితే అనేస్తున్నారు. ఇంకా లాస్ట్లో కూడా పెడుతుంది అనమాట. అంటే స్టార్టింగ్లో ఒక పిన్ను, ఇక్కడ చివర ఒక పిన్ను అయితే పెడుతుంది. ఇంకా అలాగే ఈ పక్క అంచులు ఉన్నాయి కదా, లాస్ట్ కుచ్చు అంటాం కదా, ఆ కుచ్చుకు కూడా అయితే పెట్టేస్తుంది అనమాట పిన్. ఇంకా.
నాకైతే చాలా నచ్చిందండి. ఇలా కష్టపడి ఏదో ఒక పని చేసుకున్న వాళ్ళంటే నాకు బాగా ఇష్టము. నెక్స్ట్ అయితే ఇంకా కుచ్చుళ్ళకి పిన్నులు పెట్టేసింది కదా! ఇలా అయితే చీర మొత్తం ఆపోజిట్ సైడ్‌కైతే తిప్పుకున్నది. అంటే ఫోల్డింగ్ చేసేదే ఎక్కువ కష్టం. కుచ్చుళ్ళు పోయడం ఈజీనే. కుచ్చుళ్ళు, పైట కొంగు అయన్నీ పెట్టడం ఈజీనే. ఇప్పుడు ఫోల్డింగ్ చేసేదే చాలా కష్టం అనమాట. అంటే ఆ శారీ మనం కుచ్చుళ్ళు పెట్టాం కదా! అవన్నీ ఇడిపోకుండా నీట్‌గా అయితే రివర్స్ చేసుకోవాలి శారీ మొత్తం కూడా. రివర్స్ చేసుకొని చూడండి, ఇంక ఇలా అయితే కొంచెం కొంచెం ఫోల్డ్ చేస్తూ ఉన్నారు. మన అంతా ఫోల్డ్ చేసిన పాటికి చాలా నీట్‌గా అనిపించింది శారీ అయితేను. ఇంకా మనం చుట్టుకునే చీర ఉంటుంది కదా! అదంతా ఇట్లా ఫోల్డింగ్ చేసిందా. తర్వాత ఇంక నడుము దగ్గర వస్తుంది కదా! అది కూడా ఇలా ఫోల్డింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే కొంగు ఉంటుంది కదా! ఈ కొంగుని నీట్‌గా పెట్టుకుంటున్నారు. ఆ సిస్టర్ చాలా బాగా చేసింది. నాకైతే భలే నచ్చింది ఈ శారీ ఫోల్డింగు కానీ, ఈ శారీని ప్రీప్లేటింగ్ కానీ అంతా కూడాను బాగా అనిపించింది. అందులో తక్కువ కూడా తీసుకుంటుందన్నమాట. ఇంకా నన్నైతే ఫస్ట్ తెలియక పాపం ప్రమోషన్ చేయమన్నది. నాదైతే అంత పెద్ద ఛానల్ కాదు సిస్టర్, నేను ఊరికనే పెడతాను నా ఛానల్లోను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకుంటారులే, నాకైతే అమౌంట్ వద్దు అని చెప్పి నేనైతే ఈ సిస్టర్కి ఈ వీడియో ఫ్రీగానే నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ సిస్టర్ నేను వాయిస్ కూడా చెప్పలేను, నువ్వే చెప్పు అని చెప్పారు. ఇంక నేనే చెప్తున్నాను. అయితే నేను చూశాను కాబట్టి నాకు బాగా అర్థమైందనమాట, అందుకని నేను చెప్పగలుగుతున్నాను. దగ్గరుండి ఆ శారీ ఆ సిస్టర్‌కి మినిమం అయితే ఒక ముప్పావు గంట పట్టింది ఆ శారీ అంతా ప్రీప్లేటింగ్ చేసేదానికి. చాలా కష్టంగా, అంటే వచ్చు కాబట్టి ఇష్టంగా చేశారు. మనం చేసుకోవాలంటే చాలా కష్టమైపోద్ది. నాకైతే అస్సలు శారీ ఫోల్డింగ్ చేయడం కానీ, మామూలుగా ఇలా ప్రీప్లేటింగ్ కానీ అస్సలు రాదండి. ఈ వీడియో చూసిన పాటికి ఒకసారి ట్రై చేస్తాను నేను కూడాను. ఇట్లా అయితే మొత్తం నీట్గా పెట్టేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకంతేనండి, మనం ఏదైనా ఒక కవర్లో కానీ బ్యాగ్లో కానీ పెట్టేసుకొని హడావిడి లేకుండా ఫంక్షన్లప్పుడు నీట్గా కట్టుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇంకా ఫోల్డ్ ఊడిపోకుండా ఉండేదానికి కూడా అక్కడ పిన్ పెడుతున్నారనమాట. ఇంకా అక్కడ పిన్ పెడితే ఇంకా కదలకుండా అట్లాగే ఉండిపోద్ది అని చెప్పారు. ఇప్పుడైతే నేను ఆ శారీని కట్టుకొని చూపిస్తాను ఎలా కట్టుకోవాలి అనేది. అంటే నాకు చాలా డౌటు, ఇంతవరకు నేను వీడియోస్లో చూశాను ప్రీప్లేటింగ్ అనేది, కానీ ఎలా కట్టుకోవాలి అని నాకు తెలీదు. ఇప్పుడైతే నాకు ఆ సిస్టర్ చెప్పారనమాట. ఇంక నేనైతే అలా ట్రై చేస్తాను ఆ శారీ కట్టుకునేదానికి. చాలా ఈజీగానే అయిపోయింది. అయితే నేను నీట్గా ఏం కట్టుకోలేదండి, జస్ట్ ఒక డెమో పీస్ లాగా జస్ట్ ఊరికే శాంపుల్కి కట్టానమాట. ఆ సిస్టర్ మళ్ళీ అంతా ఫోల్డింగ్ చేయాల్సి వచ్చింది నేను ఇవి విప్పేస్తాను, అందుకని చెప్పి ఊరికే నా డ్రెస్ మీదే జస్ట్ ఎలా వేసుకోవాలి అని చూపిస్తున్నాను. మనం చుట్టుకునేది ఉంటుంది కదా, అదైతే ఒకసారి చుట్టుకొని ఇంక ఇదైతే తీసుకొని జస్ట్ వేసుకోవడమేను. మనకు అది మా ప్రకారం అంటే ఆ సిస్టర్ వాళ్ళకి ఇచ్చిన కస్టమర్ ఎలా చేయమన్నారు అలా చేశారనమాట. వాళ్ళకైతే అడ్జస్ట్ అవుద్ది, నాకు కొంచెం కింద పిన్ పెట్టారు కదా, అది తీసేస్తే ఇంకా నడవడానికి ఈజీగా ఉంటుంది. చాలా బాగా అయితే చేశారు ఈ సిస్టర్. మీకు ఈ శారీ ప్రీ ప్లేటింగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఒంగోలు లోకల్ వాళ్ళైతే ప్రీ ప్లేటింగ్ చేయించుకోవాలి అంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేనైతే అడ్రస్ చెప్తాను. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.